రాజధాని అమరావతి గురించి మీ పార్టీ నేతలు ఎవరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా కూడా దాన్ని రాజధానిగా చూడరు, కేవలం కమ్మ వాళ్ళ కోసం కేటాయించినటువంటి దానిగా చూస్తారు. రాజధానిలో ఇచ్చినటువంటి 33,000 ఎకరాల భూములు కేవలం కమ్మ వాళ్ళే ఇచ్చారా? దాంట్లో దళితులు ఉన్నారు, మిగతా కులాల వారు ఉన్నారు. వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోరు మీరు?
ఎందుకు అక్కడే పెట్టారు నువ్వు చెప్పే? ఏ రోజన్నా ఎవరితోన్నా చర్చించావా? ప్రజాభిప్రాయం తీసుకున్నావా? అక్కడే ఎందుకు కావాలి, అక్కడే ఎందుకు రాజధాని పెట్టి నిర్మాణం చేస్తున్నావు నువ్వేం చెప్పావా? కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి శివరామకృష్ణ కమిటీ ఎక్కడ పెట్టమని చెప్పింది?
అవును, ఒంగోలు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో, దొనబండ ప్రాంతాల్లో పెట్టమని చెప్పింది.
అక్కడ పెట్టండి. అక్కడ కాకపోతే కొండపల్లి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్ ఉంది 25,000 ఎకరాలు, అక్కడ పెట్టండి. అంతేగాని ప్రభుత్వ రాజధాని నిర్మాణం అనేది ఒక గుదిబండ కాకూడదు ప్రజల మెడలకి అని చెప్పి చెప్పింది. ఎందుకు నీ బలహీనత ఇక్కడ? రామోజీరావు గారు నాకు చెప్పాడు, అందుకే ఇక్కడ పెట్టాను. రామోజీరావు గారు నాకు అమరావతి అని పేరు పెట్టమన్నాడు కాబట్టి నేను చెప్పాను, నీ పేరు పెట్టానని చెప్పని ఆయనే చెప్పాడు. రాజధాని ఎక్కడ పెట్టాలో సెలెక్ట్ చేసేది ఎవరండి?
ప్రజా
నారాయణ కాలేజ్ నారాయణ సెలెక్ట్ చేస్తాడా? అతను చైర్మనా? ఆయన దగ్గర ఏం కోణం ఉంది? అది
అంటే అప్పుడు అతను మినిస్టర్ కదా, మున్సిపల్ శాఖ మంత్రి కదా.
మినిస్టర్ అయితే మినిస్టర్ పెట్టాలని రూల్ ఏమైనా ఉందా? ఆయన అనుభవం ఏంటి? ఆయన ఒక సభ్యుడిగా చైర్ చేయాల్సింది ఎవరు? దీని మీద ఒక చండీగఢ్ నిర్మాణం చేసి ఆల్రెడీ ఒక ఐఏఎస్ ఆఫీసరే కదా శివరామకృష్ణ, సీనియర్ ఐఏఎస్ ఆఫీసరే కదా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కదా. ఆయనకన్నా ఈయన మేధావిగా ఉంటాడా? ఆయన ఒక కమిటీ రిపోర్ట్ ఇచ్చింది కదా. నేను అక్కడికి చెప్తున్నా, కట్టుకుంటే కట్టుకున్నావు, కనీసం ఆ డీజీపీ ఆఫీస్ కట్టిన చోట ఏపీఎస్పీ గ్రౌండ్స్లో సెక్రటరేటో లేదా అసెంబ్లీనో కట్టేసేసి మిగతాదంతా జోనింగ్ చేసి వదిలేయాల్సింది కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజా మీద ప్రజల మీద భారం లేకుండా ఓ పక్కేమో రాష్ట్రాన్ని రాజధాని నిర్మాణం చేయటాకేమో అప్పులు పాలు చేసేస్తూ ఉంటాం. బాండ్ల పేరుతో మీకు తెలుసు, రాజధాని నిర్మాణం కోసం బాండ్ల పేరుతో ఎంత వడ్డీకి అప్పు తెచ్చాడు తెలుసా అండి? ₹2.50 వడ్డీకి తెచ్చాడు అప్పు.
ఓకే,
₹2.50కు 2000 కోట్లు తెచ్చాడు. చెప్పండి, ఇది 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 లాకీనా?
రైట్. మీరు అన్నట్లుగానే అమరావతి మొత్తం అంతా గ్రాఫిక్స్ మాయాజాలమే అనుకుందాం, ల్యాండ్ పూలింగ్ అంతా స్కామే అనుకుందాం, ఇదంతా పచ్చి అబద్ధం, ఇదంతా పచ్చి బూటకం అంటూ మీరు 3 రాజధానుల ప్రతిపాదన తెర మీదకి తీసుకువచ్చారు. కానీ ఆ 3 రాజధానుల బిల్లు పైన కూడా మీరు లోపాలు ఉన్నాయని వెనక్కి తీసుకున్నారు. అమరావతిని వదిలేశారు సరే, కనీసం 3 రాజధానుల పైన కూడా మీ ప్రభుత్వం ఎక్కడ స్టాండ్ అయ్యింది? విశాఖలో లేదు, పరిపాలన రాజధాని అంటున్నారు, ఆ ఋషికొండ దాన్ని ఏదో కట్టారు. కర్నూలు న్యాయ రాజధాని అన్నారు, వదిలేశారు. అతి గతి లేదు. దీనికి ఏం సమాధానం చెప్తారు?
ప్రస్తుతం ఉత్పన్నమైనటువంటి సగం నిజాలను మాత్రమే పట్టుకుని మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు.
ఓకే,
కానీ చీకట్లో కొంత పెట్టారు మీరు సత్యాన్ని.
కోర్టులు ఏ రకంగా ఎంత అడ్డగోలుగా శాసన వ్యవస్థను కూడా, అంటే న్యాయ వ్యవస్థ చేయకూడనటువంటి తీరులో, న్యాయస్థానాలు మాట్లాడకూడనటువంటి రీతిలో, న్యాయస్థానాలు తీర్పు రాయకూడనటువంటి రీతిలో మనకేం చెప్తుందండి? అసెంబ్లీ వ్యవహారాల జోలికి కోర్టు వెళ్ళకూడదు, కోర్టుల జోలికి అసెంబ్లీలు వెళ్ళకూడదు అనేది మన రాజ్యాంగం నిర్దేశించినటువంటి ఒక సువర్ణాక్షరాలు.
ఎగ్జాక్ట్లీ now.
కానీ వాళ్ళ కోర్టు ఏం చెప్తుందండి? చట్టాలు చేయకూడదని చెప్పి కోర్టు తీర్పులు ఇస్తుందా? అటువంటి జడ్జిలు వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, ఎటువంటి ఆక్షేపణలకు గురవుతున్నారు మనం వింటలేదా? ఇవాళ మా బంద అంటే మా కాళ్ళకి తాళ్ళు వేసి కట్టింది న్యాయస్థానాలు. ఈ ప్రభుత్వం ఆలోచనలు ముందుకెళ్ళనివ్వకుండా న్యాయస్థానాలు కట్టడి చేసినాయి కాబట్టి మీరు మమ్మల్ని అది చేయలేదు ఇది చేయలేదు అంటున్నారు. ఖచ్చితంగా రేపు ఎన్నికలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే అమరావతిలో మేము శాసన రాజధాని కొనసాగిస్తాం.